నావికాదళ చరిత్రలో కీలక ఘట్టానికి విశాఖ వేదికైంది. దశాబ్ద కాలం తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకమైన 3 మెగా ఈవెంట్లకు ముస్తాబైంది. ఇవాటి నుంచి ఈ నెల 25 వరకు సాగర తీరం అంతర్జాతీయ నౌకా బలగాలతోటి కిక్కిరిసిపోనుంది. ఈ నెల 18న ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ IFR, 19న మిలాన్ 2026 విన్యాసాలతో పాటుగా 20న ఇండియన్ ఓషన్ నావల్ సింపోజియం సదస్సుకు గ్రేటర్ విశాఖ ఆతిథ్యం ఇస్తోంది. త్రివిధ దళాల్లో ఒకటైన నావికాసేన దేశ శక్తి సామర్థ్యాలను ప్రపంచ దేశాలకు చాటి చెప్పే అద్భుత ప్రదర్శనకు విశాఖ సాగర తీరం వేదికైంది. తూర్పు తీరంలో నౌకాదళ విన్యాసాలు సందర్శకులను కనువిందు చేయడమే కాకుండా శత్రువుల గుండెలో భారతదేశ శక్తి సామర్థ్యాలు గుబులు పుట్టించబోతున్నాయి. దేశ సరిహద్దులో సైనికులు ఒకవైపు రక్షణ కవచంలా ఉంటే మరోవైపు నౌకాదళ సేనాని జల వాయు మార్గాల్లో నిరంతరం శత్రువుల నుంచి దేశాన్ని రక్షించేందుకు పహారా కాస్తూనే ఉంటారు. దేశ రక్షణ వ్యవస్థను ప్రపంచానికి చాటి చెప్పేందుకు మరోసారి విశాఖ సాగర తీరం వేదికగా అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ జరుగుతోంది. చెవులు దద్దరిల్లే యుద్ధ విమానాలు, నీలి సముద్రంపైన కవాతు చేస్తూ కనిపించే యుద్ధ నౌకలు విశాఖ సాగర తీరంలో భారత నౌకాదళ విన్యాసాలు మొదలయ్యాయి. సముద్ర అలల సాక్షిగా భారత నౌకాదళ శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పే అద్భుత ఘట్టానికి మహా విశాఖ నగరం వేదికైంది. ఇవాళ నుంచి ప్రారంభమైన Milan 2026 international fleet review IFR 2026 కార్యక్రమాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
నౌకాదళ చరిత్రలో కీలక ఘట్టానికి విశాఖ సాగర తీరం వేదికైంది. తూర్పు నౌకాదళం తీర ప్రాంతంలో 3 మెగా ఈవెంట్లకు ఆర్కే బీచ్ ముస్తాబైంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే నేటి నుంచి ఈ నెల 25వ తారీఖు వరకు మిలాన్ 2026, అదేవిధంగా ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ తోటి నౌకాదళం భారతదేశ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించేందుకు సన్నద్ధమైంది. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే సాగర తీరంలో అంతర్జాతీయ నౌకా బలగాలతో కిక్కిరిసిపోనుంది. ఈ నెల 18వ తేదీన ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూతో పాటు మరోవైపు 19న మిలాన్ 2026ని నౌకాదళం ప్రదర్శించబోతుంది. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ప్రపంచంలోని దాదాపు 137 దేశాలు ఈ ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూలో పాలు పంచుకోబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను భారత నౌకాదళం తన శక్తి సామర్థ్యాలను శత్రు దేశాలకు రుచి చూపించడంతో పాటుగా సముద్రం ద్వారా ఏకమవుదాం, అందరం కలిసి ముందుకు సాగుదామనే ఒక నినాదంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈరోజు మనం చూసుకున్నట్టయితే నౌకాదళ శక్తి సామర్థ్యాలు ఏదైతే త్రివిధ దళాల్లో ఒకటైనటువంటి నావిక దళం అత్యంత కీలకంగా అటు సముద్ర గర్భంలోనూ మరోవైపు ఆకాశంలోనూ కూడాను తన సామర్థ్యం ఏమిటో రుచి చూపించబోతుంది. ఇంకో పక్క మనం చూసుకున్నట్లయితే ఫ్లీట్ రివ్యూకు United Nations through oceans అనేటువంటి ఒక థీమ్ తోటి సముద్రాల ద్వారా ఏకమవుదాం అనేటువంటి నినాదాన్ని కూడా తీసుకుంటూ అందరినీ కూడా కలుపుకు వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. తీర ప్రాంత భద్రత, బ్లూ ఎకానమీ, కొత్త సాంకేతిక అనే అంశాలలో ఈ సదస్సును కూడా నిర్వహించేందుకు భారత నౌకాదళం సన్నద్ధమవుతుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అదేవిధంగా కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఇంకో పక్క ఆంధ్రప్రదేశ్ గవర్నర్, ముఖ్యమంత్రి కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అలాగే ప్రపంచ దేశాలకు చెందినటువంటి America, France, Germany, Japan, Sri Lanka, Iran నుంచి ఇప్పటికే యుద్ధ నౌకలు సముద్ర తీరానికి చేరుకున్నట్టుగా స్పష్టంగా మనం విజువల్స్లో చూడొచ్చు. వివిధ దేశాలకు చెందినటువంటి ఆయా నౌకాదళాల శక్తి సామర్థ్యాలు ఎలాగా ఉన్నాయో అనేటువంటి ప్రదర్శనకు కూడా ఒక కారణంగా మనం చెప్పొచ్చు. ఇప్పటికే విశాఖ సాగర తీరంలో పూర్తి స్థాయిలో నేవీ తన ప్రతిభను కనబరుస్తూ ఎవరైతే యుద్ధ సమయంలో చిక్కున్నటువంటి వాళ్ళందరికీ కూడా రక్షించే క్రమం కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు, వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో నౌకాదళం అన్ని రకాలైనటువంటి చర్యలు కూడా తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఒళ్ళు గగ్గుర్పొడిచేటువంటి విన్యాసాలతోటి నౌకాదళం ఇప్పటికే తన శక్తి సామర్థ్యాలను చూపిస్తున్న పరిస్థితి. ఇక విమాన వాహక నౌకలు కానీ యుద్ధ విమానాలు గర్జించేందుకు మరి ఎంతో సమయం లేదు. ఈ నెల 18న జరిగేటువంటి ఐఎఫ్ఆర్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నౌకాదళం ప్రదర్శించబోతుంది. ఐఎన్ఎస్ విక్రాంత్ అలాగే ఐఎన్ఎస్ విక్రమాదిత్య లాంటి భారీ యుద్ధవాహక షిప్పులు కానీ ఈ వార్షిప్లన్నీ కూడా ఇక్కడికి వచ్చి ప్రజలందరినీ కూడా ఎంతో ఆకట్టుకునే పరిస్థితి ఉంది. ఇక సముద్రపు గద్దలుగా పెరిగినటువంటి MH-16R Romeo హెలికాప్టర్లు, సీకింగ్ ధ్రువ్ హెలికాప్టర్లు, అదేవిధంగా అనేక రకాలైనటువంటి MiG-29 jet ఫైటర్లు కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా కన్విన్స్ చేసే పరిస్థితి. ఒకసారిగా మన విశాఖ సాగర తీరంలో ఇప్పటికే ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఏదైతే న్యావీ తన విన్యాసాల్లో చూపిస్తుందో వీటన్నిటిని కూడా చూస్తూ సంభ్రమాశ్చర్యాలకు లోనవుతున్న పరిస్థితి. భారతదేశ శక్తి సామర్థ్యాలు నౌకాదళ పరంగా ఎలాగా ఉన్నాయి, ఏ రకంగా ఉండబోతున్నాయి, దేశ రక్షణలో నేవీ అత్యంత కీలకమైనటువంటి అంశాలు స్పష్టంగా ఏదైతే మిలాన్ 2026 కానీ ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ కానీ ఈ నేపథ్యంలో ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు దాదాపు 10 రోజులు జరుగుతున్న నేపథ్యంలో నౌకాదళం తన సామర్థ్యాన్ని ప్రజలందరికీ కూడాను, ప్రపంచానికి, ఇటు భారతదేశానికి సగర్వంగా చాటి చెప్పే పరిస్థితి ఈరోజు విశాఖలో మొదలైంది. కెమెరా రాజ్తో కిరణ్ కుమార్, Raj News, వైజాగ్.